కృష్ణా జిల్లా పెడనలో అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఎంపీ బాలశౌరి ప్రారంభించారు. పేదలకు పట్టెడన్నం పెట్టడంలో కలిగే సంతృప్తి గొప్పదన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు బస్టాండ్ కూడలిలో అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ప్రారంభించారు. జగన్ హయాంలో అన్నా క్యాంటీన్లను నాశనం చేశారని ధ్వజమెత్తారు. పేదల ప్రజల ఆకలి తీర్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం హర్షణీయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో రెండు క్యాంటీన్లను ప్రారంభించారు. నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. పేదలకు అనుకూలమైన ప్రదేశాల్లోనే క్యాంటీన్లను ఏర్పాటు చేశామన్నారు.
ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రజల ఆనంద బాష్పాల మధ్య ఈ రోజు ప్రారంభం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభమని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.